దేవుడమ్మ హరివర్ధన్ని కిడ్నాప్ చేయడంతో కథ మరో మలుపు తిరిగింది. అయితే హరివర్ధన్ మాత్రం ఏ మాత్రం భయపడ్డు, తనని చంపేస్తారని కానీ ఏ మాత్రం భయపడ్డు. ఇలాంటి వాళ్ళని ఎంతమంది చూడలేదు నా ఈ న్యాయవాది జీవితంలో, ఇలాంటి ఎన్ని వస్తూ ఉంటే పోతూ ఉంటే నువ్వు నన్ను ఏం చేయలేవు అన్నట్టు తను చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. నా కొడుకు కోసం ఇలా చేయడం తప్పలేదు నాకు, నా కొడుకు రాజకీయంగా ఎదగాలి అంటే ఎప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నాడు, అటువంటి నా కొడుకును నువ్వు జైల్లో పెట్టిస్తాను, మీ అల్లుడికి నువ్వు సపోర్ట్గా వాదిస్తాను అంటే నేను ఎలా ఊరుకుంటాను అంటూ ఈ దేవుడమ్మ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మామూలుగా అయితే ఏంటి, హరివర్ధను ఒక అల్లుడికి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో చేయలేదు, ఎవరిది న్యాయం అనిపిస్తే వాళ్ళకి చేశాడనమాట, వాళ్ళ తరపున వాదించాడు. అయితే ఇప్పుడు అసలు విషయం రాహుల్ తెలుసుకున్నాడు అనమాట, వాళ్ళ నాన్న కిడ్నాప్ అయ్యాడు అని. ఏంటి అసలు నాన్నే కనిపించడం లేదు అన్నట్టు చాలా కంగారు పడుతూ ఇక హరివర్ధన్ దగ్గర ఉంటారు కదా సెక్యూరిటీ, వాళ్ళకి ఫోన్ చేస్తే సార్ ఇది చాలా కాన్ఫిడెన్షియల్, మేము ఆ పనిలోనే ఉన్నాము, నాన్నగారిని కిడ్నాప్ చేశారంట అని అయితే చెప్తారనమాట. ఆ విషయం పురుషోత్తం కూడా తెలుస్తుంది. పురుషోత్తం ఇక దేవాకి చెప్తాడనమాట, అప్పచెప్తాడు, నాకు తెలిసి దేవుడమ్మ కిడ్నాప్ చేసినట్టుందిరా, ఆయన కనిపించడం లేదంట అంటే నేను తీసుకొస్తానన్నా అన్నట్టు దేవా చెప్తాడు. మరోవైపు మిథునకు కూడా విషయం తెలుస్తుంది కదా, మిథున వాళ్ళ అమ్మకి ఓదారుస్తూ ఉంటుంది, ఏం కాదమ్మా నాన్న నేను తీసుకొస్తాను అని. దేవుడు మేము హరివర్ధన్ ఎదురుగా కూర్చొని నువ్వు ఎలా తప్పించుకుంటావు నా ముందు నుంచి అన్నట్టు చూస్తూ ఉంటుంది. అయితే హరివర్ధన్ చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు తనకేమీ కాదని. అలాగే దేవా కూడా కాన్ఫిడెంట్గా ఉంటాడు, మీ నాన్నకి ఏమీ కాదు క్షేమంగా ఇంటికి వస్తాడు అని మిథునకి మాటిస్తాడనమాట. మిథున దేవా అలా అంత కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే మిథునలో కూడా ధైర్యం వస్తుందన్నమాట, దేవాన్ని దాటిపోదు ఏ విషయము ఏ అన్నట్టుగా. ఎందుకంటే దేవాకి ఒక ఆల్రెడీ ఒక థాట్ వచ్చేసింది, ఇది దేవుడమ్మ పని అన్నట్టుగా. ఇంకా దేవుడమ్మ పని అయిపోయిందనే మనం చెప్పొచ్చు. మెరుపు తీగలాగా కథలోకి అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీదైతే ఈరోజు ట్విస్ట్ ఇదన్నమాట.